ఇక అదృష్టం అంటే వీరిదేరా బాబు. 10 రోజుల్లో చేతిలో డబ్బే డబ్బు. సంపదకు అదృష్టానికి కారకుడైన శుక్రగ్రహం అతి త్వరలో ఆగస్టు 21న కర్కటక రాశిలోకి సంచారం చేయనుంది. దీని వలన అనేక శుభాలు కలగనున్నాయి. అంతేకాకుండా శుక్ర సంచారం 4 రాశుల వారికి ఆర్థికంగా అదృష్టాన్ని తీసుకురానుంది. ఇక వీరికి ఆగస్టు 21 నుంచి చేతి నిండా డబ్బే డబ్బంట. మరి ఆ రాసుల్లో మీ రాశి కూడా ఉందో తెలుసుకోండి. తులారాశి. ధనుస్సు రాశి వారికి లక్ష్మీనారాయణ రాజయోగం వలన ఏ పని చేసినా కలిసి వస్తుంది. విద్యార్థులకు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి, వ్యాపారస్తులు అనేక లాభాలు వస్తాయి. పెట్టుబడుల ద్వారా డబ్బు సంపాదిస్తారు. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా వీరికి కలిసి వస్తుంది. ఆకస్మిక ధనలాభం కూడా కలుగుతుంది. మిథున రాశి వారికి లక్ష్మీనారాయణ రాజయోగం వలన అద్భుతంగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. విద్యార్థులకు, వ్యాపారస్తులకు ఎలాంటి సమస్యలు లేకుండా తమ పనులను పూర్తి చేసుకుంటారు. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా వీరికి కలిసి వస్తుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఇంటా బయట ఆనందకర వాతావరణం చోటు చేసుకుంటుంది. ఇక వృశ్చిక రాశి వారికి లక్ష్మీనారాయణ రాజయోగం వలన పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. ఆర్థికంగా బాగుంటుంది. మొండి బాకీలు వసూలవుతాయి. ఆస్తులు కూడా పెరుగుతాయి. ఉద్యోగం చేసేవారు ప్రమోషన్స్ అందుకునే ఛాన్స్ ఉంది. అన్నింటా శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక జ్యోతిష శాస్త్ర ప్రకారం లక్ష్మీనారాయణ రాజయోగం వలన మీనరాశి వారికి అద్భుత ప్రయోజనాలు చేకూరుతాయి. ఈ రాశి వారు అనుకోని విధంగా మనీ సంపాదించడమే కాకుండా ప్రమోషన్స్ కూడా అందుకుంటారు. ఈ లక్ష్మీనారాయణ యోగం వలన ఈ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాకుండా సంపద రెట్టింపు అవుతుంది. డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.